పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఎన్ని నాళ్ళుండునో ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరి గాని నమ్మరాదా మాట నెమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరినో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో ఏ వేళ ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
పంచభూత సమన్విత నిర్మితమే శరీరం. ఎన్నాళ్ళుంటుందో ఎరుకలేదు. దేహత్యాగం ఎప్పుడో తెలియదు. బాల్యమందు.